करके दें उसका आईडी कार्ड, उसका डेजिग्नेशन क्या है मालूम होता
సార్ కొంచెం బయటకు రండి.
कार्ड का बोले हाथ रख रहा, देखो हाथ रख रहा। एक्सक्यूज मी सर, बोलना बाबा।
17-18లో అప్పటి ఆర్థిక మంత్రి పార్లమెంటులో ఎలక్ట్రల్ బాండ్స్ వ్యవహారాన్ని బిల్లు రూపకంగా పార్లమెంటులో ప్రవేశపెట్టడము, అప్పుడే ఇది అనైతికమని అక్రమమని మరి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఖండించింది. ఆ తర్వాత మరి మెజార్టీ ఉంది కదా అని చెప్పి వాళ్ళు బిల్లు పాస్ చేసుకొని ఏదైతే వేలాది కోట్ల రూపాయలని ఎలక్టోరల్ బాండ్ల రూపంలో మరి వాళ్ళు బీజేపీ పార్టీ జమ చేసుకోవడం జరిగిందో అది చట్ట విరుద్ధమని సుప్రీంకోర్టు ఫిబ్రవరి 15వ తారీఖు నాడు తీర్పు వెల్లడిస్తూ ఎవరెవరైతే ఆ బాండ్లు స్వీకరించారో, బాండ్లు తీసుకున్నారో, బాండ్ల రూపకంలో డబ్బులు చెల్లించడం జరిగిందో వాళ్ళందరి వివరాల్ని ఏ రాజకీయ పార్టీకి ఇచ్చిన వాళ్ళైనా కానీ అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి దాతల వివరాల్ని మరి బహిరంగతపరచాలా 6 మార్చి లోపల అని చెప్పి సుప్రీంకోర్టు ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం తీర్పిచ్చిన తర్వాత మరి అత్యంత ఆధునిక వ్యవస్థతో వేలాది బ్రాంచులతో భారతదేశంలో కోట్లాది మంది ప్రజల నమ్మకాన్ని చూరగొన్నటువంటి SBI bank మరి ప్రజల విశ్వాసంపై గొడ్డలి పెట్టుగా సుప్రీంకోర్టు తీర్పును కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు పలికే విధంగా, కేంద్ర ప్రభుత్వం కోరుకున్న విధంగా కేంద్ర ప్రభుత్వము SBI, బీజేపీ SBIలు లోపాయికారి ఒప్పందం చేసుకొని కుట్రపూరితంగా మరి 6 మార్చి నాడు ప్రకటించాల్సినటువంటి బాండ్స్ తీసుకున్న వాళ్ళ జాబితాను ప్రకటించకపోవడం సిగ్గుచేటైన విషయం అని చెప్పి ఎంతో అత్యాధునిక మరి వ్యవస్థ ద్వారా బ్యాంకు నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళు అనుకుంటే కొన్ని గంటల్లో పూర్తి వివరాలను అందజేయగలిగే వ్యవస్థ ఉన్నప్పటికీ అది డిజిటలైజ్ కాలేదని, మాన్యువల్గా ఉన్నాయని అనేక కారణాలు చెప్పి దేశ ప్రజానీకాన్ని మోసం చేస్తూ సుప్రీంకోర్టును వంచిస్తూ మరి ఏదైతే గత 2 రోజుల్లో మరి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి జూన్ 30వ తారీఖు వరకు మాకు గడువు కావాలని చెప్పి అడగడంలోనే పెద్ద కుట్ర ఉందన్న విషయాన్ని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలకు మేము విన్నవిస్తూ ఉన్నాం. ఎన్నికల కంటే ముందు గనక దాతల వివరాలు బయటకు వస్తే సోదరులు అర్జున్ గారు చెప్పినట్టు ఎవరెవరైతే మరి డబ్బు బాండ్స్ రూపకంగా భారతీయ జనతా పార్టీకి వేలాది కోట్ల రూపాయల డబ్బుల్ని సమకూర్చినరో వాళ్లకు ఏ ఏ రకాలుగా మరి ఆర్థిక ప్రయోజనాలు కలిగినాయో అవన్నీ విషయాలు బయటకు వచ్చి మరి భారతదేశంలో ఒక పెద్ద అలజడి, ఒక సునామీ సృష్టించబడతామన్న విషయాన్ని వాళ్ళు ఒక కుట్రపూరితంగా అణిచివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఈ రోజున యావత్ దేశంలో అన్ని ప్రధాన బ్రాంచ్ల ముందర, SBI బ్రాంచ్ల ముందర ఇవాళ మరి ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని వెంటనే బహిర్గతపరచాలా, ఈ కుట్రను సుప్రీంకోర్టు కూడా మరి సరైన రీతిలో స్పందించి ఎలాంటి సమయం ఇవ్వకుండా మరి SBI అధికారుల మెడలు వంచి ఈ జాతి ప్రయోజనాల దృష్ట్యా ఎవరైతే బాండ్స్ రూపకంగా డబ్బులు సమకూర్చిండ్రో వాళ్ళందరి పేర్లను జాబితా రూపకంగా బహిర్గతపరచాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మరి ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Modi, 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 Modi.